పాడులోకం ఎవ్వరూ నమ్మట్లేదు. టీవీ ఫైవ్ అన్నా నమ్మట్లేదు, టీవీ ఫైవ్లో జర్నలిస్ట్గా పనిచేస్తున్న సాంబశివరావును కూడా నమ్మట్లేదు. అందుకే సోషల్ మీడియాలో టీవీ ఫైవ్ సాంబశివరావు మాట్లాడిన మాటలకి వైరల్ చేస్తూ నెటిజన్లు పాపం పాడులోకం ఎవ్వరూ నమ్మట్లేదు అంటూ వైరల్ చేస్తున్నారు. ఎందుకు ఆ మాటలు అనాల్సి వచ్చింది? ఇంతకీ టీవీ ఫైవ్ సాంబశివరావు ఏం మాట్లాడాడు? ఒక్కసారి ఈ వీడియో చూసిన తర్వాత మళ్ళీ మనం విశ్లేషణ కొనసాగిస్తాం.
నేను మొట్టమొదటి నుంచి చెప్తున్నాను, టీవీ ఫైవ్ కనుక ఏదైనా తప్పుడు వార్త ప్రసారించినా, అబద్ధపు వార్త ప్రసారం చేసినా, ప్రచారం చేసినా మీరు చెప్పండి ఎక్కడ తప్పు చేశామో, మేము దానికి రెడీగా ఉన్నాం. కానీ బురద చల్లటానికో, మేము సత్యాలు చెప్తున్నాం కాబట్టి, వాస్తవాలు చెప్తున్నాం కాబట్టి తట్టుకోలేక ఇంకేదో చేద్దాం అనుకుంటే మాత్రం మీ తరం కాదు, మీ తరం కాదు.
పాపం సాంబశివరావు గారు టీవీ ఫైవ్ ఎక్కడ తప్పు చేసిందో చెప్పాలి అంటున్నాడు, బురద చల్లద్దండి అంటున్నాడు. కానీ పాడులోకం ఎవ్వరూ నమ్మట్లేదు. సోషల్ మీడియాలో టీవీ ఫైవ్ను టీవీ ఫైవ్ సాంబశివరావును ఇలా ట్రోల్ చేస్తున్నారు అంటే పాడులోకం. మరి టీవీ ఫైవ్ చేసిన తప్పేంటో సాంబశివరావు గారికి తెలియట్లేదట. సాంబశివరావు గారికి ఎందుకు సోషల్ మీడియాలో నెటిజన్లు ఆ విధంగా ట్రోల్ చేస్తున్నారో తెలియట్లేదట. అలా తెలియనప్పుడు నాలాంటి వాళ్ళు సాంబశివరావుకు కరెక్ట్గా తెలియజేసేయాలి కాబట్టి మనం మన విశ్లేషణ కొనసాగిస్తున్నాం. సాంబశివరావు గారు, మీరు చేసిన తప్పేంటో మీరు తెలియట్లేదా? టీవీ ఫైవ్ చేసిన తప్పేంటో చెప్పాలా? టీవీ ఫైవ్ అనే మీడియా పెట్టి ఏ రోజు మీరు ప్రజల తరఫున ప్రశ్నించారు? ఏ రోజు ప్రభుత్వాన్ని విమర్శించారు? ప్రజల తరఫున ఒక్క రోజైనా మీరు స్టాండ్ తీసుకున్నారా? అదే మీరు చేసిన పెద్ద తప్పు. ప్రజల తరఫున స్టాండ్ తీసుకోకుండా చంద్రబాబు తరఫున స్టాండ్ తీసుకుని మీరు ప్రతిరోజు కూడా మీ ఇష్టానుసారం డిబేట్లు పెడుతున్నారు కాబట్టే అదే మీరు చేసిన మొదటి తప్పు. ఇక రెండో తప్పు ఏంటో తెలుసా? నిద్ర లేచింది మొదలుకుని నిద్రపోయేంత వరకు కూడా జగన్మోహన్ రెడ్డిపై పడి ఆడవటం, అదే మీరు చేసిన రెండో తప్పు. నిద్ర లేచింది మొదలుకుని నిద్రపోయేంత వరకు జగన్మోహన్ రెడ్డిపై పడి ఆడవటం తప్ప అధికార పార్టీ ప్రజలకి ఏం చేస్తూ ఉంది, అధికార పార్టీ ఇచ్చిన హామీలేమి, అధికార పార్టీ ఇచ్చిన హామీలను నెరవేరుస్తూ ఉందా లేదా, రైతులు గిట్టుబాటు ధర కోసం ఏడుస్తుంటే వాళ్లకు మన తరఫున ప్రభుత్వాన్ని ప్రశ్నిద్దాం, ప్రభుత్వం తరఫున రైతులకు మేలు చేస్తాం అని ఏ రోజు మీరు అనుకున్న పాపాన పోలేదు. అన్నదాతల కోసం మీడియా నిలబడాల్సింది పోయి ఈరోజు మీరు చంద్రబాబుకు కొమ్ము కాస్తూ మీరు జగన్మోహన్ రెడ్డిని వైసీపీ ప్రతిరోజు కూడా బద్నాం చేయాలనే ప్రయత్నం చేస్తున్నారు తప్ప ఏ రోజు మీరు ప్రజల తరఫున, రైతుల పక్షాన, విద్యార్థుల తరఫున నిలబడ్డారు?
ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేస్తుంటే చూస్తూ గమనే ఉన్నారు. పీపీపీ విధానం అంటూ చంద్రబాబు ప్రైవేట్ పరం చేస్తుంటే, ప్రభుత్వ ఆస్తుల్ని ప్రైవేట్ వ్యక్తులకు దారాదత్తం చేస్తుంటే చప్పట్లు కొడుతూ ఎంకరేజ్ చేస్తున్నారు. ప్రభుత్వ మెడికల్ కాలేజీల వల్ల ఉచిత విద్య, ఉచిత వైద్యం అందుతుంది అని ఏ రోజైనా విద్యార్థుల తరఫున, విద్యార్థులకు తల్లిదండ్రుల తరఫున, ప్రజల తరఫున మీరు నిలబడ్డారా అని నేను ప్రశ్నిస్తున్నాను. గ్రామ సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ ద్వారా ప్రజల వద్దకు పరిపాలన వచ్చింది. పదివేల రూపాయలు మేము అధికారంలోకి వస్తే వాలంటీర్లకు జీతం ఇస్తాము అని చెప్పి రెండు లక్షల అరవై వేల మంది వాలంటీర్లను పీకేసినప్పుడు కనీసం వాళ్ళ తరఫున అరే మీరు మాటిచ్చారు ఎన్నికలలో, గత ఎన్నికలలో మీరు మాట నిలుపుకోవాలి అని ఏ రోజైనా ప్రభుత్వాన్ని ప్రశ్నించారా? ఈరోజు రాష్ట్రంలో ఉచిత ఇసుక దందా జరుగుతూ ఉంది, మద్యం మాఫియా కొనసాగుతుంది, బెల్ట్ షాపులు రన్ అవుతున్నాయి ప్రతి గ్రామంలో కూడా. వీటిపైన ఏ రోజైనా మీరు ప్రశ్నించారా? విచ్చలవిడిగా ఇరవై నాలుగు గంటలు మద్యం అమ్ముతున్నారు. ఏ రోజైనా మీరు ప్రజల తరఫున స్టాండ్ తీసుకున్నారా ప్రభుత్వం ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ? మళ్ళీ మేమేం తప్పు చేయలేదు చెప్పండి, కరెక్ట్ చేసుకుంటాం అంటే మీరు చేసేదే ప్రతిరోజు తప్పుడు పనులు. మళ్ళీ క సోషల్ మీడియాలో ఇంతమంది వైరల్ చేస్తున్నా, నెటిజన్లు ట్రోల్ చేస్తున్నా కానీ తెలుసుకోకుండా మా మీ వీడియోలు పదహైదు వేల మందే చూస్తారు, మా వీడియోలు పదహైదు లక్షల మంది చూస్తారు, తేల్చుకుందాం, సై అంటే సై అందాం, స్ట్రైట్ ఫైట్కైనా రెడీ, స్ట్రీట్ ఫైట్కైనా రెడీ అని మళ్ళీ ఎదురుదాడి చేస్తారు మీరు సోషల్ మీడియాపై, ప్రజలపై. మీరు చేసిన తప్పులు క్లియర్గా చెప్పాను, కరెక్ట్ చేసుకునే ప్రయత్నం చేయండి, చూస్తాం. మీరు ఒక జర్నలిస్టుగా ప్రజల తరఫున నిలబడుతూ ప్రభుత్వాన్ని ప్రశ్నించండి, ప్రజల ప్రజలకు ఇచ్చిన హామీలు నిలబెట్టుకోమని చెప్పండి, విద్యా వైద్య రంగాలను అభివృద్ధి చేయమని చెప్పండి. ఇప్పటి వరకు ఫీజు రీయింబర్స్మెంట్ పడలేదు, ఒక్క రోజైనా మీరు ఫీజు రీయింబర్స్మెంట్ గురించి ప్రశ్నించారా? ఆలోచించండి. మీరు చేసిన తప్పులు చెప్పాం. పాపం పాడులోకం మమ్మల్ని నమ్మట్లేదు అని అంటే ఎలా సాంబశివరావు గారు? ఇక ప్రజలే మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియజేయండి.